గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో పన్నెండు రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుందన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా పన్నెండు రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిషపరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిదన్నమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా మన అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ ఒకటి నుంచి ఇక సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులు తీసుకున్నట్లయితే సంవత్సరం two thousand twenty six starting నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి నూను రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాద అంటే ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం, తదుపరి కర్కాటక రాశి, ఆ తదు అంటే చతుర్థంలోకి, ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది. అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో, అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది. అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను, తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క కన్యారాశి కన్యారాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే కన్యారాశి వారికి ముఖ్యంగా గురుగ్రహం మనకి రాజ్యస్థానంలోనూ, లాభస్థానంలోనూ, తర్వాత వ్యయస్థానంలోనూ మూడు ప్లేసుల్లోనూ ఇది అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా శని భగవానుడిని తీసుకున్నట్లయితే సప్తమ స్థానంలో మనకి సంవత్సరం అంతా ఉండడం జరుగుతుంది. రాహుకేతువులను తీసుకున్నట్లయితే ఆరో ఇంట్లో, పన్నెండో ఇంట్లో ఉండడం అనేది, డిసెంబర్ తర్వాత ఐదో ఇంట్లో, తదుపరి మనకి పదకొండో ఇంట్లో ఉండడం అనేది జరుగుతుంది. కానీ అధిక శాతం మనకి ఆరు పన్నెండు ఇళ్లలో ఉన్నప్పుడు మాత్రమే రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సమయం అంతా మనకి డిసెంబర్ దాకా ఉన్న సమయం అంతా కూడా రాహుకేతువులు మనకి కుంభంలోనూ ఈ యొక్క సింహరాశిలో ఉంటాయి కనుక మనకి అధిక శాతం ఈ యొక్క ఆరో ఇల్లు పన్నెండో ఇంటిని మనం ప్రధానంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ గురుగ్రహాన్ని దాని యొక్క ప్రధానంగా ఎప్పుడైతే చతుర్థాధిపతిగా సప్తమాధిపతిగా రాజ్యస్థానంలో గురుగ్రహం అనేది ఉండడం జరుగుతుందో మొదటి ఆరు నెలల్లో, అందులో ముఖ్యంగా కూడా మనకి మొదటి మూడు నెలల్లో ఈ యొక్క రిట్రాగ్రేషన్లో గురుడు ఉన్న సమయంలో మన యొక్క విషయాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు గృహానికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాలు, అలాగే తల్లి, విద్య మొదలైన విషయాలు, అలాగే భాగస్వామ్య వ్యవహారాలు, వృత్తికి సంబంధించిన అంశాలు మొదలైన విషయాలలో వ్యక్తికి అస్వతంత్రత అనేది ఏర్పడడం అనేది ఒకటి మనం ఇక్కడ భావన చేయొచ్చు. దాంతోపాటుగా మొదటి మూడు నెలల్లో కూడా ఈ రిట్రాగ్రేషన్ టైంలో అతి ప్రధానంగా వృత్తికి సంబంధించిన విషయాల మీద కొంత ఇబ్బంది అనేది కావచ్చు, లేకపోతే ఆశించిన స్థాయిలో ఇది లేకపోవడం అనో, లేకపోతే కెరీర్కి సంబంధించిన విషయాల మీద అధిక శాతం ఫోకస్ చేసే విషయాల కోసం కానీ ఆలోచనలు అధికం చేయడం, అంటే దానికి సంబంధించిన విషయాల్లో అధికారులతో కావచ్చు, అభిప్రాయంలో మీరు ముందుకు వెళ్ళాలని చేసే ప్రయత్నాల్లో కావచ్చు, అనుకోని ఆటంకాల్లాగా కొంత దానికి సంబంధించిన విషయాల్లో రీథింక్ చేయవలసిన పరిస్థితి మొదటి మూడు నెలల్లో ఉన్నప్పటికీ తరువాత మీకు జూన్ దాకా నడిచే సమయంలో మాత్రం వృత్తిపరమైన విషయాల్లో రెస్పాన్సిబిలిటీస్ కానీ అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కానీ అధిక శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి కొన్ని స్టెప్స్ తీసుకునే అవకాశం అనేది కనబడుతుంది. తర్వాత జూన్ నుంచి మీకు నవంబర్ దాకా తీసుకునే సమయం ఈ మధ్యకాలంలో కనుక తీసుకున్నట్లయితే మీకు ఆశించిన విషయాలలో డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వడం, ఆశించిన విషయాల్లో విజయపరంగా ఉండడం, ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడం, అన్ని విషయాల్లో కూడా ఆశించిన విధంగా విజయవంతంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాలు, దగ్గర ప్రయాణాలు, అలాగే కొలీగ్స్తో మీ యొక్క అనుబంధం మొదలైనవి అనుకూలంగా ఉంటాయి. అయితే ఆలోచన విషయాల్లో ముఖ్యంగా అలాగే నిర్ణయ సామర్థ్యానికి సంబంధించిన విషయాల్లో కొంత సామాన్య ఫలితాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలరు. అలాగే సాంఘిక సంబంధాలు, భాగస్వామ్య వ్యవహారాల మీద అధిక శాతం దృష్టి కేటాయించడానికి మీకు అనుకూలమైన సమయంగా కూడా మనం ఈ యొక్క కర్కాటకంలో గురుడున్న సమయాన్ని ముఖ్యంగా ఈ యొక్క జూన్ టు అక్టోబర్ ముప్పై ఒకటి దాకా ఉండే సమయాన్ని చెప్తాం.
తదుపరి నవంబర్ డిసెంబర్ సమయాలను కనుక తీసుకున్నట్లయితే ఆ సమయంలో ఎప్పుడైతే గురుడు మీకు వ్యయస్థానంలోకి రావడం అనేది జరుగుతుందో, ముఖ్యంగా ఈ వ్యయస్థానంలో గురుడు ప్రవేశించిన సమయంలో కూడా మీకు ఆకస్మికమైన ఖర్చులకి, ఆధ్యాత్మిక చింతనకి, అలాగే కొన్ని రకాలైన స్థానచలనాలకు సంబంధించిన విషయాల మీద ఫోకస్ చేయవలసిన పరిస్థితులకి అవకాశం అనేది, అలాగే దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ఆలోచనలు చేయడానికి మొదలైన వాటికి అవకాశం, అంటే ప్రయాణాలు కావచ్చు, దూర ప్రయాణాలు కావచ్చు, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ఖర్చులు అవి కొంతవరకు మీకు సంతృప్తినివ్వడం, ఏదైనా డొనేషన్స్ ఇవ్వడం, విరాళాలు లాంటివన్నీ కూడా చేయడం, అలాగే గృహాలు నిర్మాణం కొరకు చేసే ప్రయత్నాలు సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది, గృహాలు నిర్మించుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కూడా మోసాలకు గురి కాకుండా, లేకపోతే మీరు ఏదైనా స్థలాలు కొనుగోలు విషయంలో కూడా మోసాలకు గురి కాకుండా ఉండే విధంగా మీరు తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు మోసాలకు గురి కాకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నాల్లో మీ శ్రమ, ధనం వృధా కాకుండా ఉండడానికి సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః శ్లోకాన్ని పఠించి ముందుకు వెళ్ళడం కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది, అలాంటి వాటికి లోను కాకుండా ఉండడానికి. అయితే ఇదే సమయంలో మీకు శత్రువుల మీద విజయం సాధించడానికి, అలాగే ప్రత్యర్థుల మీద విజయంతో పాటుగా రోగ రోగాన్ని రుణాన్ని అధిగమించడానికి చేసే ప్రయత్నాలకు సంబంధించి కూడా అధిక శాతం మీరు ప్రయత్నాలు లాంటివి చేసే అవకాశం అనేది ఉంది. అంటే వృత్తిపరంగా కూడా అధిక శ్రమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద కూడా అధికంగా ఫోకస్ చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు అనేవి ఉంటాయి, కానీ ఆ ఖర్చులు మీకు చాలా వరకు ఆనందదాయకంగా ఉండే అవకాశం, అంటే మంచి ఖర్చులు లాంటి వాటికి అవకాశం ఉన్న రీత్యా అది మీకు ఆనందాన్ని ఇవ్వడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. ఎప్పుడైతే మనకి ఈ యొక్క శని భగవానుడు మీకు ఏడో ఇంట్లో ఉండడం జరుగుతుందో, ఈ ఎప్పుడైతే ఏడో ఇంట్లో ఉండడం జరుగుతుందో పంచమాధిపతిగా షష్టాధిపతిగా సప్తమ స్థానంలో ప్రవేశించినప్పుడు సాంఘిక సంబంధాల విషయంలో, అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో, వృత్తిపరమైన విషయాలలో తగిన విధంగా వాటిని బలోపేతం చేసుకోవడానికి అధికంగా మీరు ప్రయత్నాలు లాంటివి చేయాలి. అంటే అపార్థాలకు గురి కాకుండా భాగస్వామ్య వ్యవహారాలు జీవిత భాగస్వామితో కావచ్చు, వ్యాపార భాగస్వాములతో కావచ్చు, తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఏదన్నా రుణాలు ఉన్నా వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నాలు లాంటివి చేయాలి. అదేవిధంగా తండ్రి తండ్రి యొక్క ఆరోగ్య విషయం, ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అదేవిధంగా మీ వ్యక్తిగత విషయాలలో, అంటే మీ ఆలోచనలలో, నిర్ణయ సామర్థ్యంలో కొంత ఆలస్యాలు, ఆటంకాలు లాంటివి ఉన్నప్పటికీ కూడా తీసుకునే నిర్ణయాలు ఆలస్యమైన మీకు అందే అవకాశం లాంటిది ఒకటి కనబడుతుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల గురించి కూడా ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అయితే ఎప్పుడైతే ఈ రాహుకేతువులు రెండింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటామో, రాహుకేతువుల వల్ల వృత్తిపరమైన విషయాలలో మీకు శ్రమ అధికంగా ఉన్నా, శత్రురోగ రుణాలు ఉన్నా వాటిని జయిస్తారు. వృత్తి చేసే ప్రదేశాల్లో శ్రమ అధికంగా ఉన్నా ఒత్తిడితో మొత్తానికి పట్టుదలతో విజయం సాధించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తూ అనుకున్న విధంగా ముందుకు రావడానికి అవకాశం అనేది ఒకటి ఉంది. అలాగే ఇక ఈ రాహుకేతువుల్లో కేతు ప్రభావం వల్ల కూడా వీలైనంత వరకు ఖర్చుల విషయంలో నియంత్రణను కోల్పోకుండా చేతిలో ఉండే చివరి పైసా దాకా ఖర్చు అయిపోయే అవకాశాలు ఉంటాయి. కనుక మనం దేని గురించి ఖర్చు పెడుతున్నామో, ఖర్చులు ఏ విధంగా ఉన్నాయన్న దాని మీద కూడా ఒకలాంటి నియంత్రణని మీరు ఏర్పరచుకోవాల్సిన పరిస్థితి. ఆకస్మికమైన ఖర్చులు కానీ, అలాగే ప్రయాణాల మీద విముఖత లాంటిది కానీ, ఇలాంటి వాటికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇంతవరకు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా పట్టుదలతో విజయావకాశాలు అనేవి మీకు ఉంటాయి కనుక వృత్తి చేసే ప్రదేశాల్లో స్లో అయిన కెరీర్ అభివృద్ధి కోసం మీరు తీసుకునే నిర్ణయాల్లో చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది కనుక ఆ విషయంలో తగిన విధంగా శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థుల విషయం దగ్గర నుంచి కనుక మనం తీసుకున్నట్లయితే విద్యార్థుల విషయంలో కొంతవరకు విద్యకు సంబంధించిన విషయాలలో విఘ్నాల్ని అధిగమించే విధంగా లక్ష్మీనారాయణలకు సంబంధించిన పూజాది కార్యక్రమాలు కానీ, గణపతికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు కానీ, లేకపోతే ఆరాధనాది కార్యక్రమాలు కానీ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఉద్యోగస్తుల విషయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి అభివృద్ధికరంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక ఈ యొక్క రాజకీయ నాయకులకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, వారి వారి రంగాల్లో అనుకూలతలు ఏర్పడే అవకాశం కనబడుతుంది. కళారంగంలో ఉండేవారికి, మీడియా రంగంలో ఉండేవారికి కూడా చాలా వరకు ఫలితాలు అనుకూలంగా ఉండే అవకాశమే మనకి ఇక్కడ గోచరిస్తుంది. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఓవరాల్గా ఈ యొక్క ఈ కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా మీ దృష్టిలో వృత్తి, తర్వాత రావాల్సిన ఆర్థిక లాభాలు, తదుపరి మీకు అయ్యే ఖర్చులు, ఈ మూడిటి మించి మనకి గురుగ్రహ ప్రయాణాన్ని మనం దృష్టిలో పెట్టుకొని తద్వారా ఆయా సమయాల్లో ఈ యొక్క శని కూడా రిట్రాగ్రేషన్లోకి వెళ్ళిన సమయాన్ని కూడా మనం తీసుకున్నప్పుడు సామాజిక సంబంధాలని బలోపేతం చేసుకునే విధంగా ఆలోచనలు చేయాలి. పట్టుదలతో అనుకున్న పనిని అనుకున్న సమయంలో సాధించే విధంగా కెరీర్కి ఎన్ని ఛాలెంజెస్, అడ్డంకులు ఏర్పడుతున్నా ప్రయత్నంతో మీరు విజయాన్ని పొందే అవకాశాలు ఒకటి కనబడుతున్నాయి. సామాజిక సంబంధాలని అలాగే సాంఘిక విషయాల్ని మీరు బలోపేతం చేసుకోవాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి. దానితో పాటుగా వృత్తి మీద సరి అయిన విధంగా మీరు దృష్టి సారించి కెరీర్కి సంబంధించిన డిజైర్స్ని మీరు ఇది చేసుకోవడానికి, తదుపరి స్థానచలనానికి సంబంధించిన విషయాలకు కూడా అవకాశాలు ఉన్న రీత్యా అన్ని విషయాలకి సంబంధించినట్టుగా సరి అయిన ప్రణాళిక పరంగా ముందుకు వెళ్ళడానికి మీరు ఏర్పరచుకొని అనుకున్న పనుల్లో మీరు అనుకున్న విజయాలు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు మనం ఈ పన్నెండు రాసుల వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.